దైవశక్తి ఏంటో, దైవ మాయ ఏంటో, దైవ మహిమ ఏమిటో, దైవారాధనలో ఉన్నటువంటి గొప్ప జ్ఞానం ఏంటో, ఆ జ్ఞానం వల్ల మనం పొందేటటువంటి శాంతం ఏమిటో, ప్రశాంతం ఏమిటో అప్పుడు మీకు ఇప్పుడు చెప్తే అర్థం కాదు శాంతి ప్రశాంతత అని. ఎందుకు? పూర్తిగా మీ మనసంతా వ్యామోహంలో నిండిపోయి ఉంది. వ్యామోహంలో నిండిపోయిన ఈ మనస్సు భక్తిని భగవంతుడిని అంతగా స్వీకరించు. ఏదో మొక్కుబడికి గుడి కనబడుతున్న ఒక నామ సంస్కారం నడిచిపోతుంటారు. అయితే భగవంతుడు అంటే ఎవరు, భగవంతుడి గుణగణాలేంటి, ఇది ప్రత్యేకంగా మనం చెప్పుకునేటటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి సందేశం. ప్రతి భక్తులు కూడా భక్తుడు కూడా పూజలు చేసేవాళ్ళు, అర్చన చేసేవాళ్ళు, ధ్యానం చేసేవాళ్ళు, జ్ఞానం కోసం ఆలయాలు దర్శించేవాళ్ళు, మీరు ఏ ఆలయాలకల్లా వెళ్ళండి, ఏ దేవతలైనా ఆనందంగా పూజించండి. అయితే మీకు ప్రశాంతత కావాలంటే ఆ దేవతలకున్న గుణగణాలను కొన్ని ఆయన అలవర్చుకుంటేనే ఆ అనుగ్రహం ఉంటుంది. ఆ గుణాలు మనలో లేకపోతే భగవంతుడి అనుగ్రహం ఎప్పటికీ ఉండదు. ఇది భగవంతుడు చెప్పేటటువంటి సత్యము. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి జ్ఞానము. త్రిగుణాత్మకమైనటువంటి ఈ యొక్క మనస్సు, ఈ యొక్క చిత్తము, ఈ త్రిగుణాత్మకములలో ఏది గుణ వికారమైంది, గుణ ఆనందకరమైంది ఉంటే అది గ్రహించి ప్రవర్తించినప్పుడే మనం మనలో భక్తి మొలకెత్తుంది. ఆ భక్తి మనకు నిత్యానందాన్ని, పరమానందాన్ని, బ్రహ్మానందాన్ని, సచ్చిదానందాన్ని కూడా ఇచ్చేంత స్థాయికి తీసుకెళ్తుంది. కనుక మీరు పెద్దవారయ్యేసరికి అప్పుడు అది వృక్షమవుతుంది భక్తి అనేది. అప్పట్లో మీకు ఆ యొక్క భగవంతుడు యొక్క అనుజ్ఞ ఉంటుంది, ఆజ్ఞ ఉంటుంది, ఆయన యొక్క అనుగ్రహం ఉంటుంది. దానివల్ల మీరు సుఖశాంతులతో జీవిస్తారు. అది మీ తల్లిదండ్రుల ఆశయం. మీ తల్లిదండ్రుల ఆశయంలో ఇప్పుడు తప్పేముందో చెప్తారా? అప్పుడు వాళ్ళందరికీ కూడా ఏదో అర్థమైంది, కొంతవరకు అర్థమైంది. ఎంత చెప్పినా యవ్వనపు ఆ యొక్క మాధుర్యం అనేది వదలదు. కానీ చెబుతున్నప్పుడు మనం మీరు వినగలగాలి. ఆ రోజులు చెప్పి తెలుసుకున్నాక, మొలకెత్తాక, ఆ మొలకెత్తినటువంటిది ఆకులై పండ్లై విశ వృక్షమై విశాలమై పండ్లై అవి పండ్లు కాస్తూ ఉంటే ఆ మాధుర్యం తింటుంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఈ వయసులో మాకు అది మధురాతి మధురమైనవి రామనామ ఫలం, శ్రీకృష్ణ ఫలం.
సీతాదేవత తల్లి మహాఫలం, పరమేశ్వరుడి యొక్క ప్రసాదం, ఈశ్వరుని యొక్క నైవేద్యం, ఆదిపరశక్తి జగజ్జనని మాయమ్మ పార్వతీదేవి యొక్క అనుగ్రహం, ఇవన్నీ మనపై ఎలా ధారలుగా అమృత ధారలుగా కురుస్తున్నాయో మీకు ఇప్పుడు అర్థం కాదు. కనుక మీ తల్లిదండ్రులు ఏం బాధపడుతున్నారంటే, భక్తి భగవంతుడు లోపల పెట్టుకుంటే క్రమశిక్షణ అలవడుతుంది. క్రమశిక్షణ అలవడినప్పుడు మీరు ధర్మం తప్పరు, అధర్మంగా ప్రవర్తించరు, అక్రమంగా పోరు. ఒకరిని మోసం చేయడం కానీ, ఒకరిని ద్వేషించడం కానీ, దూషించడం కానీ, ఇలాంటి నీచ గుణాలన్నీ మీ నుంచి వెళ్ళిపోతూ వస్తాయి. ఎందుకు? మీలో భగవంతుడు ఉన్నాడని మీరు గ్రహించినప్పుడు ఆ భగవంతుడు ఏం చేస్తాడు? మీరు నమ్మినప్పుడు ఆయన మీలో ఉన్నటువంటి ఒక్కొక్క దాన్ని చెడు దాన్ని ఉల్లి పొరలు తీసినట్టుగా తీసి తీసి పారేస్తాడు. పారేసినప్పుడు మీ లోపల అటువంటి పాపకర్మలేమి అన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకు? ఉల్లిగడ్డ పొరలు తీస్తే ఉల్లి లోపల ఏముంటుంది? ఏమి ఉండదు. అక్కడ ఉండే చైతన్యం ఒకటే, పరమాత్మను దర్శించడం ఒకటే. కనుక నాయనలారా, మీరు మీ సందేహాలు ఏమన్నా ఉంటే అడగండి. ఇప్పుడు మీరు చెప్పిన సబబా, మీ తల్లిదండ్రులు చెప్తున్న సబబా? అందులో అనేక మంది అంగీకరించారు. గురుగారు ఇంత వివరంగా మాకు చెప్పాక మేము కాదంటామా? భక్తి అనేది మేము పెట్టుకుంటాం, భగవంతుని కూడా ఆరాధిస్తాం. అయితే నాకు తెలుసు మీ శారీరక సుఖాలు ధర్మబద్ధంగా అనుభవించండి, వివాహం చేసుకోండి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి, ఒకరినొకరు విడిపోకుండా జీవించండి, ఒకరినొకరు అర్థం చేసుకోండి, ఒకరికి ఒకరు యజమానిలాగా దాస్యుల్లాగా పనిచేయాలి. కొన్ని సమయాల్లో భర్త భార్యకు యజమానిలాగా ఉంటాడు, కొన్ని సమయాల్లో భార్యకు దాసిగా కూడా ఉంటాడు, దాస్యం చేస్తాడు, చేయాలి తప్పదు. అదేవిధంగా భార్య కొన్ని సమయాల్లో భర్తకు సేవలు చేస్తుంది, భర్తకు దాసిగా కూడా ఉంటుంది. అందుకనుక ఈ భార్యాభర్తలు అనేవి ఇద్దరి ఈ యొక్క అనుబంధం అనేది మానవ జ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి మన హైందవ సనాతన ధర్మ జ్ఞానంలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా తీసుకుంటే కూడా ఇతరు ఇతరులు అంటే ఇతరే ఎవరైనా సరే, భగవంతుని ఆరాధించిన వారు ఎవరైనా సరే, దైవాన్ని అనుగ్రహం లేని వాళ్ళు ఎవరైనా సరే అర్థం చేసుకోలేరు, ఆనందించలేరు, అనుభవించలేరు, ఆ ఫలం యొక్క మాధుర్యాన్ని గ్రోళలేరు, అనుభవించలేరు. కనుక అనుభవించిన వాళ్ళు చెప్తున్నప్పుడు మనం వినాలి. విన్నప్పుడు దాని యొక్క ఫలితం తర్వాత తెలుస్తుంది. ఫలితం ఇప్పుడేమంటే రమ్మంటే రాదు కదా. మీరు పరీక్షలు రాస్తారు, రాసిన తర్వాత ఎన్ని సంవత్సరం ఎన్ని రోజులకి పరీక్షలు ఆ యొక్క ఫలితాలు వస్తాయి, ఒక నెలలో రెండు నెలలు ఒకటే పడుతుంది. అదేవిధంగా జీవితం కూడా అంతేనైనా భగవంతుని ఆరాధన అతి ముఖ్యమైనదిగా పెట్టుకో పెట్టుకోండి. ఎందుకు? భగవంతుడి శరీరం ఇచ్చాడు, భగవంతుడి జ్ఞానం ఇచ్చాడు, అన్నీ సరిగ్గా ఇచ్చాడు మనకు. ఒక మంచి అద్భుతమైనటువంటి సౌందర్య శిల్పంగా చెక్కబడి ఉన్నారు మనం.
చూడండి, ఇతరులను చూడండి, ఇలాంటివి ఎంతమంది మనం వాళ్ళకంటే ఎంత జాలి ఉండాలి, మనకు ఎంత కరుణ ఉండాలి. కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, ఇలా అనేక వికలాంగులు బాధపడుతున్నారు, మానసిక వికలాంగులు బాధపడుతున్నారు. కారణం కర్మలు అని మన జ్ఞానయోగం చెప్తుంది, రాజయోగం చెప్తుంది. ప్రతి ఒక్క కష్టానికి కర్మే కారణం. ఆ కర్మలు మనం ఇప్పటి నుంచి చేయకుండా నియంత్రించగలిగితే, జరిగిపోయింది జరిగిపోయింది వదిలేండి, గతాన్ని మనకొద్దు, గతంలో తప్పులు అంతకు భగవంతుని వదిలిపెట్టేసండి. ఇప్పటి నుంచి తప్పు చేయకుండా జీవించండి, ఇప్పటి నుంచి తప్పు మార్గంలో పోకుండా జీవించండి, ఇప్పటి నుంచి మనుష్య ఆరాధన విడిచిపెట్టండి. మనుష్యుడి యొక్క పూజించడం, మనుషుని చేసి ఆరాధించడం, మనుషునికి గొప్ప కిరీటాలు పెట్టుకొని మనం ఆనందించడం అజ్ఞానం. ఎందుకు? ఇవన్నీ అర్హత ఉన్నవాడు దైవం ఒక్కడే. దైవం ఒక్కడికి ఇలాంటి అర్హత ఉంటుంది. ఆయనకి మాత్రమే మనం అన్నీ చేసి పెట్టాలి. అదే మనుషులుగా మన ధర్మం. జంతువులు ఎలాగూ చేయలేవు, ఎందుకంటే వాటికి బుద్ధి లేదు. మనకు బుద్ధి ఉంది. బుద్ధి ఉంది కాబట్టి మనకు గురువులకు గురువు, జ్ఞానానికి జ్ఞానం, అతీతమైన జ్ఞానం, సర్వత్రా నిండి ఉన్న శక్తి, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు. ఆయనకి ఎన్ని పేర్లున్నా ఎన్ని రూపాలున్నా అన్నీ ఆయన్ని. అటువంటి శక్తిని మనం కొద్ది కొద్దిగా నింపుకుంటూ వస్తే మనలో జ్ఞానం అలా పైకి లేస్తుంది. మనం ఎలా జీవించాలో అర్థం చేసుకుంటాం. మనమేమి గొప్ప పండితులు కావాల్సిన పని లేదు, గొప్ప ఎక్కడెక్కడ ప్రదర్శనలు ఇచ్చి ధనం సంపాదించాల్సిన పని లేదు. జీవించడానికి సరిపోయినంత జ్ఞానం సంపాదించుకోవడం చాలు. కష్టాలను రాకుండా, సమస్యలు రాకుండా, వచ్చినా వాటిని ఎదుర్కొనేటటువంటి జ్ఞానం పొందండి. ఏమైనా అర్థమైందా అని అన్నాడు. వెంటనే అందరూ కూడా గురువుని అలా చూసి నమస్కరించి, గురువుగారు నాకు జ్ఞానోదయమైంది, మేము ఇక అందరి బోధనలు సమయం దొరికినప్పుడు వింటూ ఉంటాం, అందులో మంచిని తీసుకుంటాం, చెడు అనేది ఎక్కడా ఉండదు. ఎందుకంటే జ్ఞానం బోధించే వాళ్ళు చెడుని చెప్పరు, మంచినే చెప్తారు. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. గ్రామస్తులంతా కూడా గురువారికి నమస్కారం చేసి వెళ్ళిపోయారు. సత్యనిష్ఠుడికి సత్యనిష్ఠుడికి మాకు కాదు. గోవింద గోవింద.